Welcome back to my channel. అందరికీ నమస్తే, నేను మీ Tejaswini. Welcome to Teju vlogs. ఈరోజు వీడియో ఏంటి అంటే ఎంతో హెల్దీ అయిన thotakura fry చేయబోతున్నానండి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో 4 నుంచి 5 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నానండి. సో ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులో 1 టీ స్పూన్ వరకు జీలకర్రను, అలాగే 1 టీ స్పూన్ వరకు ఆవాలను, నెక్స్ట్ అందులోనే 3 నుంచి 4 టీ స్పూన్స్ వరకు శనగపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. 3 నుంచి 4 టీ స్పూన్స్ వరకు మినపప్పును కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచుకొని యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకొని 5 మినిట్స్ పాటు వేపుకోవాలి అండి. సో ఇలా వేగిన తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని మరోసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో బేసిక్గా ఆకుకూరలు అంటేనే మట్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. సో ముందుగానే నేను ఆకుకూరని తెంపి పెట్టుకొని మంచిగా వాష్ చేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. సో ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న తోటకూరని కొద్ది కొద్దిగా అందులో యాడ్ చేసుకుందామండి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని లో ఫ్లేమ్లోనే పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి అండి. నెక్స్ట్ ఇలానే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ 15 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. సో ఆఫ్టర్ 15 మినిట్స్ చూడండి ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలి. మరోసారి ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి అండి. నెక్స్ట్ ఇందులోనే 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే కొంచెం ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మరోసారి మిక్స్ చేసుకొని మరో 10 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి అండి. సో ఇలా కుక్ చేసుకున్న తర్వాత సో ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే thotakura fry రెడీ అండి. సో ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. నా వీడియోస్ కాక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.